ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. సుఖమును గాని మోక్షమును గాని వాంఛించువాడు శాస్త్రోక్త విధి ప్రకారము చక్కగా అనుష్ఠానమును శీలించవలెనని తెలుపుతున్నారు. అయితే మనం ప్రతి ఒక్కరము కూడా నిరంతరము సుఖాన్నే కోరుకొనుచుంటూ ఉన్నాం. అయితే సుఖాన్నే కోరుకునేటప్పుడు లేకపోతే మోక్షాన్ని కూడా కోరుకుంటూ ఉన్నాం. ఈ విధంగా ఈ సుఖాన్ని మనం అనుభవించాలి అన్నా, ఈ మోక్షాన్ని పొందాలి అన్నా ఈ శాస్త్రోక్త విధి ప్రకారము అంటే భగవానుడు ఇప్పటిదాకా తెలియజేసిన ఏ దైవాసుర దైవానికి సంబంధించిన సద్గుణాలు ఏవైతే ఉండయో అవి కానీ, ఈ అసుర గుణాలకు సంబంధించిన దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి కానీ, ఈ రెండింటి యొక్క విధానాన్ని శాస్త్రం చెప్పిన విధంగా ఈ దైవానికి సంబంధించిన గుణాలని మన దగ్గర ఉన్నప్పటికీ లేనప్పటికీ, లేకపోతే ఆ గుణాలని మొత్తాన్ని అలవరుచుకునే యొక్క విధానాన్ని తయారు చేసుకొని సుఖాన్ని పొందటం, తర్వాత వాస్తవమైన మోక్షాన్ని పొందటం. ఈ దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో మనలోన ఆ దుర్గుణాలను సంపూర్తిగా సాధనతోటి ఈ సద్గుణ యొక్క సంపత్తితోటి ఆ దుర్గుణాలను సంపూర్తిగా తొలగించుకొని మానవ రూపము ధరించిన మానవుడు ఈ జీవుణ్ణి వాస్తవమైన పరమాత్మ స్థితిగా చేరటమే వాస్తవమైన లక్ష్యమని భగవానుడు మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. కాబట్టి శాస్త్రోక్త పద్ధతిని అనుసరించి ఏ కార్యములు ఆచరించులాగున అర్జునునకు శ్రీకృష్ణ పరమాత్మ బోధించుచున్నారు. తస్మాశాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి.
కావున ఓ అర్జున, నీకు చేయదగినదియు చేయరానిదియు నిర్ణయించునప్పుడు శాస్త్రము ప్రమాణమై ఉన్నది. శాస్త్రమునందు చెప్పబడిన దానిని తెలుసుకొని దానిని అనుసరించి నీవి ప్రపంచమున కర్మను చేయదగును. ఏ కార్యమును చేయవలెనో ఏ కార్యమును చేయరాదు అను వితర్కము మనకే కలిగినప్పుడు శాస్త్రమే ఎట ప్రమాణమై ఉన్నది. అప్పుడు దానిని అనుసరించియే వర్తించవలనని భగవానుడిచడా బోధించుతున్నారు. పూర్వ శ్లోకమునందు చెప్పబడిన రీతిగా శాస్త్ర విరుద్ధముగా నాచరించినచో సుఖముగాని మోక్షముగాని కలుగదు. కాబట్టి ఈ వాక్యముల వలన భగవదృష్టియందు వేదశాస్త్రములెంతటి ప్రమాణములో విదితముకూచున్నది మరియు అవి గొప్ప ప్రమాణములని సాక్షాత్ భగవానుడే సెలవిచ్చుట వలన ఇక అట్టి శాస్త్రాదులందు జనులెంతటి విశ్వాసముంచవలెనో ఎంచుకొనవలసి ఉన్నది. కావున ఇక వేదశాస్త్రముల గొప్పతనము విషయమై ప్రామాణ్యము విషయమై జనులకేమాత్రము సందేహముండరాదు. అకుంఠిత విశ్వాసముతో వాని యందు బోధించిన రీతి అనుష్ఠించినా చాలును, మనుజుడు తరించిపోగలడు. ఇక్కడ మనకి వాస్తవంగా తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు, ఒక కార్యమును చేసేటప్పుడు ఈ పనిని ఏ విధంగా చేయాలి, ఏ పద్ధతిగా చెయ్యాలి అని మనకి ఒక సందిగ్ధం ఒక సందిగ్ధం కలిగినప్పుడు ఇక్కడ శాస్త్రమే మనకి ఇక్కడ ప్రమాణమై ఉందని మనకు తెలియజేయటం జరిగిందనమాట. మనం అప్పుడప్పుడు కూడా ఏదన్నా ఒక పని జరిగేటప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఈ పనిని ఏ విధంగా ఈ పని చేస్తే మనకిది సమకూరుద్ది అనే అనుమానాస్పదం అనేది ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కలుగుతూ ఉంటాయి అన్నమాట ఈ లోక వ్యవహారంలో. అయితే అటువంటి అనుమాన ప్రమాణం మనకు కలిగినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఎవరైనా సరే ఆ పనికి సంబంధించిన తెలిసిన పెద్దలు ఎవరైతే ఉంటారో ఆ పెద్దలని అడిగి ఆ పనిని ఎట్లా చేయాలి, ఏ విధంగా పని చేసుకొని ముందుకెళ్ళాలి అని మనం అప్పుడు ఆ తెలిసిన పెద్దలను అడగటం జరుగుద్ది. తర్వాత ఆ పని చేయటం జరుగుద్ది. అదేవిధంగా ఇక్కడ శాస్త్రములలో కూడా ఆ పనికి ఏ పని అయితే మనం చెయ్యాలి అనుకుంటూ ఉన్నామో ఆ పనికి సంబంధించిన వివరణ కూడా ఇక్కడ మనకు శాస్త్రములలో తేట తెల్లంగా తెలియజేయటం జరిగింది. అందువల్ల అప్పుడు మనం మనకు తెలియని విషయాన్ని ఆ శాస్త్రాల్లో కానీ చూసి ఆ శాస్త్రం చెప్పినట్లుగానే మనం కానీ ఆ పనిని చేసినట్లయితే తప్పనిసరిగా మనకు సత్ఫలితాలు అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ లోకములో జరిగే విధానాన్ని అర్జునుడి యొక్క నెపాన ప్రతి ఒక్క విషయం కూడా మన ఈ పుట్టింది లగాయితూ ఇది మరణించే మట్టికి ఈ మరణించేలోపు జరిగే చేసే ప్రతి ఒక్క కార్యాన్ని గురించి కానీ, ఆ ఈ సద్గుణాల గురించి కానీ, ఈ దుర్గుణాల గురించి కానీ భగవానుడు ఈ భగవత్ రూపంలో ఈ ప్రపంచానికి అందించిన ఒక మహత్కార్యము అని మనం చెప్పుకోవటం జరుగుద్దన్నమాట. ఎందుకు అంటే దీంట్లో ఏవి కూడా అపోహలు అంటూ ఏమీ లేవు. అపోహలు అంటే మనల్ని మించి కానీ మనకంటే వేరుగా ఉండేది కానీ ఏది కూడా దీంట్లో ఏది లేనే లేదు. ఎందుకంటే ఏ రూపాన మనం ఏ తీరుగా మన జీవన ప్రమాణం అనేది ప్రయాణం చెయ్యాలి అనేది చక్కగా తెలియజేయటం జరిగింది. ఏ తీరుగా ప్రయాణం చేస్తే ఎటువంటి ఫలితాలు పొందుతామనేది అది అటు కర్మయోగంలో కానీ ఇటు జ్ఞానయోగంలో కానీ ఈ విధంగా ఒక్కొక్క యోగమని పేరు పెట్టి అందులో మన జీవిత చరిత్ర మొత్తం ఈ జీవితానికి సంబంధించిన మంచి కానీ చెడు కానీ ఏ విధంగా ఉంటే చెడు జరుగుద్ది, ఏ విధంగా ఉంటే మంచి జరుగుద్ది, ఏ విధంగా ఉంటే మేలు జరుగుద్ది, ఏ విధంగా మనం ప్రయాణం చేస్తే ఈ జనన మరణం అనే చక్రములో నుంచి బయటికి తొలుగుతాము అని అర్జునుడి నెపమున మన లోకానికి మొత్తానికి అందించిన శ్రీకృష్ణ పరమాత్మ ఈ భగవద్గీత. కాబట్టి ఇందులో ఏది కూడా ఒక్కటి కూడా మనం దేన్ని కూడా తోసిపుచ్చేదానికి వీలు పడమని. అందువల్ల వాస్తవికంగా ఈ భగవద్గీతను కానీ మనం ప్రతి ఒక్కరము కానీ పరిశీలించినట్లయితే మన జీవితమే ఈ భగవద్గీత. ఈ భగవద్గీతలో ఉన్న విషయమే యావత్ ప్రపంచం మీద మొత్తం కూడా ఉన్నది. ఇందులో లేని విషయము ఏ విషయము ఏది కూడా ఈ లోకంలో లేనే లేదు. అందువల్ల మనం ఏదైనా సరే ఈ ఒక ప్రమాణిక ప్రామాణిక గ్రంథంగా మనకి ఈ భగవద్గీత పేరు వచ్చిందంటే ఇందులో ఉన్న విషయం ఏదైతే ఉందో అదే ఈ సృష్టికి ఆధారమైన విషయం మొత్తం కూడా ఇందులోనే ఉన్నది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ జీవితం అనేది మనం గడిపేటప్పుడు ఏదైనా సరే కాలము ఎవరిని కూడా ఒక్క క్షణం కూడా ఆపేదానికి ఆస్కారమే లేదు. కాలాన్ని కాలం అది పొద్దుపడటం పొద్దుగూకటం అనేది రోజు జరిగిపోతూనే ఉన్నది. అయితే ఆ రోజులో మనం కూడా జరిగిపోతూనే ఉంటాయి మనకి. అయితే ఏ విధంగా అంటే కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అని అంటే మనకి వాస్తవకంగా కాలంలో మనం ఏ పని చెయ్యకపోయినా కాలం అక్కడ ఉన్నదు ఉండదు. పని చేసినా కానీ కాలం అనేది ఉండదు. ఇక్కడ చేయకున్నా కాలం ఉండదు, చేసినా ఉండదు. అయితే ఇక్కడ మనకి అక్కరకొచ్చేది ఉపయోగపడేది ఎటువంటిది అంటే మనం ఏదైనా పని చేస్తే ఆ పనికి సంబంధించిన ఫలితం అనేది మనకు ఉపయోగపడుద్ది అన్నమాట. ఆ పని కూడా ఏ విధమైన పని అనేది ఏదైతే ఉందో ఆ పనిని మనం చేయటం చాలా చాలా అవసరం. అదే ఏ విధమైన పని అంటే మనం తెలిసి కానీ తెలియక కానీ ఈ సృష్టికి అనేది వచ్చాం అంటే సృష్టిలోకి వచ్చేసాం. ఈ సృష్టిలోకి వచ్చిన తర్వాత ఈ సృష్టి అనేది ఒక జైలు లాంటిది. ఈ జైలులో ఉన్నాము మనం, బందీఖానలో ఉన్నాము అని అని ప్రతి ఒక్కరము కూడా తెలుసుకొని ఈ జైలు నుంచి బయటపడే విధానాన్ని ఏదైతే ఉందో దాన్ని ఎతుకే మార్గము తప్పనిసరిగా ఆలోచించి ఆ వెతికే మార్గానికి సంబంధించిందే ఈ భగవద్గీతలో మనకు తేటతెల్లంగా తెలియజేయటం జరిగిందనమాట. ఎవరికి ఎటువంటి పద్ధతుల్లో సాధన చేయటానికి కానీ ఎటువంటి పద్ధతిలో నడిచేదానికి కానీ ఏ మార్గాన్ని అవలంబించైనా సరే వాస్తవమైన భగవంతుణ్ణి చేరటమే ఇక్కడ మానవుడి యొక్క కర్తవ్యము అని మనకు ఈ భగవద్గీత ప్రబోధం చేయుచూ ఉన్నదన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క విషయాన్ని మనం లోకం తీరుగా ఏ విధంగా తీసుకుంటామంటే మనకంటే వేరుగా తీసుకోవటం మన యొక్క అలవాటు. మనకంటే వేరుగా తీసుకోవటం మన అలవాటు అంటే వాస్తవకంగా ఏది కూడా మనకంటే వేరు లేనే లేదు. ఎందుకు అంటే ఒక ఒక దృశ్య రూపకాన్ని మనం చూసేటప్పుడు ఆ మన సంకల్పం అనేది పోయి అక్కడ ఆ దృశ్యాన్ని చూసి ఫలానా అంటే కదా ఆ దృశ్యం యొక్క గుర్తు మనకే ఉండేది. అప్పుడు మనము మన సంకల్పము అక్కడ దృశ్యరూపకం. ఇక్కడ దృశ్యరూపకం కూడా ఏమయ్యింది, దాని మూలం తీసుకున్నామంటే అది కనపడే దృశ్యరూపకానికి మూలంగాని మనం వెతక వెతికినట్లయితే దానికి మూలం పంచభూతాత్మకమైన మూలమే దానికి ఉంది. ఇప్పుడు మన ఈ శరీరానికి మూలం ఈ పంచభూతాలైన మూలమే ఈ శరీరానికి.
అందువల్ల ఈ శరీరము పంచభూతాలతోటి నిర్మితం గావింపబడిందే, చూసే దృశ్యము పంచభూతాలతోటి నిర్మితమైంది. కాబట్టి ఆకార రూపకములో మార్పులు చెందిందే కానీ వాస్తవికంగా మూల పదార్థం మట్టికి ఒకటే అయి ఉంది. అప్పుడు మనం దేన్ని చూశాము? ఒక వస్తువునే చూశాం కదా. చూడబడే వస్తువు కానీ ఈ చూసే వస్తువు కానీ ఈ అన్నీ కూడా ఒకటే ఏకమయ్యే ఉండి వేరంటూ లేదు. ఈ వేరంటూ లేని యొక్క సత్యాన్ని తెలుసుకోవటమే ఈ ఆత్మబోధ. ఏకంగా ఉండదాన్ని అనేకంగా చూసేది ఏదైతే ఉందో ఆ అనేకత్వాన్ని వదులుకోవటమే ఇక్కడ వాస్తవమైన మార్గము. ఇక్కడ మనం ఏం చేస్తూ ఉన్నాము? అనేకంగా చూసే యొక్క కనపడే దృశ్యరూపకం మొత్తం నిజము అనుకుంటూ ఉన్నాము. ఏకంగా ఉండే పరమాత్మ యొక్క స్థితిని అబద్ధము అనుకుంటూ ఉన్నాం. అసలు అబద్ధమని కూడా అనుకుంటున్నామో లేదో, అసలు ఉందో లేదో అని కూడా అనుకోవటం జరుగుతూ ఉందన్నమాట. ఇది మన ప్రపంచంలో జరుగుతూ ఉన్న యొక్క విషయం. అందువల్ల ఎదుటి కనపడేది కానీ కనేది కానీ ఎప్పుడూ కూడా మనం పరిశీలన కానీ చేసినట్లయితే మనం కానీ గుర్తెరగకుండా ఏ వస్తువైనా మనకి ఇక్కడ గోచరం కానే కాదు. గుర్తనే యొక్క వస్తువు లోన ఉంటేనే ఆ గుర్తించబడే వస్తువును గుర్తించటం జరుగుతూ ఉన్నది. ఆ గుర్తించిన తర్వాతే అది ఫలానా వస్తువు అని మనకి ఇక్కడ గోచరించేది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధిలో ఈ గుర్తించే రూపకమే ఇక్కడ జీవుడు. ఆ జీవుడు అంటూ లేకపోతే ఏ పని కానీ ఏ క్రియ కానీ ఏదైనా సరే ఫలానని గుర్తించి చేసినప్పుడే దాని యొక్క ప్రమాణాలు కానీ దాని యొక్క విలువలు కానీ దాని యొక్క అనుభూతి కానీ మనకు జరగటం జరుగుతుంది. కాబట్టి మనం ఏదైనా సరే మనకంటే వేరుగా చూసే అలవాటు ఏదైతే ఉందో అది సంపూర్ణంగా మనకు తొలగిపోవాలి అని అంటే భగవంతును చూపించిన మార్గం ఏదైతే ఉందో అది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఎందుకు అంటే ఇక్కడ వేరే దారి అంటూ లేనే లేదు. ఏ దేనికి ఏక స్వరూపంగా ఉండ పరమాత్మ స్థితిని పొందేదానికి భగవంతుణ్ణి కొలుస కొలవటం తప్ప వేరే మార్గం అంటూ లేదు. ఎందుకు లేదు? అంతా ఏకమయ్యుండ స్వరూపము ఒకటిగానే ఉండి ప్రత్యక్షంగానే ఉండ స్వరూపాన్ని చూడకుండా మనం పరోక్షంగా ఉండే స్వరూపాన్ని నిజమనుకుంటూ ఉన్నాం కాబట్టి మరి పరోక్షంగా ఏది ఉంది? పరోక్షంగా ఉంటే ఈ పుట్టటం, పెరగటం, చావటం, ఈ పుట్టి పెరిగి ఈ పుట్టి పెరిగి ఈ మధ్యలో చేసే ఏవైతే ఉండయో ఇవన్నీ నిజం అనుకొని భ్రమ చెంది ఇవన్నీ నిజం అనుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇది తొలగించుకోవాలి అని అంటే ఉన్నది ఒక భగవంతుడు తప్ప ఇవన్నీ లేవు లేవు అనుకొని ఈ లేనాటిని లేనట్టుగా ఎప్పుడైతే మనం హృదయంలో తొలగించుకోగలుగుతామో అప్పుడే వాస్తవకంగా సహజంగా ఉండ ఏకస్వరూపమైన పరమాత్మ స్థితి అనేది అక్కడ నిర్ధారించటం నిర్ధారించబడటం జరుగుద్ది. ఇది ఎవరికి వాళ్ళు స్వయంగా వాళ్ళు వాళ్ళ అనుభవంతో ఇది తీరుగా నిర్ధారించుకోవటం అవసరం. ఎందుకు అంటే ఎవరి వాళ్ళు ఈ సృష్టికనేది ఒకరు చెబితే రాలా, ఎవరికి వాళ్లే సృష్టింపబడ్డారు, ఎవరికి వాళ్లే వాళ్ళకు తోచిన కర్మలో చేసుకుంటూ ఉన్నాము. ఆ చేసుకున్న కర్మల యొక్క ఫలితాలు ఎవరికి వాళ్ళమే అనుభవిస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ బంధాలు కానీ ఈ ఈ వ్యవస్థ కుటుంబ వ్యవస్థ కానీ ఇవన్నీ మధ్యలోనే ఎప్పటికెప్పుడే ఇవన్నీ తయారవుతూ ఉంటాయి. ఈ తయారవుతూ ఉంటే మళ్ళీ మధ్యలోనే కొన్ని విడిపోతూ ఉంటుంటాయి. ఈ మొత్తం కూడా ఎవరికి వాళ్ళమే మనం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఇవన్నీ వాస్తవికంగా పరమాత్మాధారంతో ఉన్నప్పటికీ కూడా అది మరుపు చెంది నా యొక్క ప్రమేయంతో, నేననే అహంకారం యొక్క ప్రమేయంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది మొత్తం కూడా అసుర సంపదేను. అందువల్ల ఈ అసుర సంపద మొత్తం తొలగితే గాని పరమాత్మ యొక్క స్థితి ప్రత్యక్షం అయ్యేదానికి వీలు పడదు. అదే ఇక్కడ మనకు భగవానుడు ఈ అసుర సంపదన గురించి, ఈ దైవీ సంపదన గురించి, ఈ రెండింటి యొక్క విధానాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. క్షుణ్ణంగా కానీ తెలుసుకోకపోతే ఘోర ప్రమాదంలో పడిపోతాడు జీవుడు అని ఆ రెండింటి యొక్క విషయాల్ని మనకి సంపూర్ణంగా తెలియజేసి, ఎవడైతే ఏ సాధకుడైతే ఈ రెండింటి యొక్క వివరణ పూర్తిగా తెలుసుకుంటాడో, తెలుసుకొని ఈ దైవీ సంబంధించిన గుణాలని అలవరుచుకొని ఈ అసుర సంపదన గుణాలని ఎవరైతే తొలగించుకుంటారో తప్పనిసరిగా ఆ జీవుడు పరమాత్మనే చేరుతాడు అని భగవానుడు ఈ అర్జునుడు నెపమున మన అందరికీ కూడా తెలియజేసిన యొక్క విషయము. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా భగవంతుని చేరుకునే యొక్క మార్గాన్ని ఎదగటమే ఈ భగవద్గీత యొక్క లక్షణం. ఓం తత్సత్.